హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇంక ఈరోజు అయితే క్రిస్మస్ కదండి, ఇంక అందుకని చెప్పి మా చిన్నోడికి అయితే హాలిడే ఇచ్చారు. ఇంక ఇంటి దగ్గరే ఉన్నాడు వాడైతే. ఇదేదో కాఫీ అయితే ట్రై చేస్తున్నాడు. ఇంతకుముందు అయితే నేను ఇలా పాలు తాగట్లేదని చెప్పి ఇలా ఏదో కొత్త కొత్తగా చేసి ఇచ్చేదాన్ని, బాదం పాలని, ఇలా కాఫీ అని, కూల్ కాఫీ అని, అలాంటివన్నీ. ఇంక ఈ రోజు అయితే వీడు చేసుకుంటానని చెప్పాడు. ఎందుకంటే బయట చాలా చల్లగా ఉందండి వాతావరణం అయితే, ఇంక అందుకని చెప్పి చేసుకుంటానన్నాడు. సరే చేసుకో అయితే అంటే చేసుకున్నాడు. ఇంక ఈయనైతే మన జున్ను, అది కొబ్బరి జున్ను చేశాను కదండి, అదైతే అడుగుతున్నారు. మామూలుగా అయితే నేనే అడగాలి వీళ్ళందరినీ తింటారా తింటారా అని, కానీ ఈ జున్ను అయితే మాత్రం వీళ్ళే అడిగి తింటున్నారు, అంత బాగా నచ్చింది వీళ్ళకైతేని. ఇంకా అయిపోయిందిలేండి. ఇంకా ఉన్న వాటికైతే ఇంకా ఈయనకి పెట్టేసి మా చిన్నోడు తినిపించి నేను కూడా తింటున్నాను. చాలా టేస్ట్గా వచ్చింది. ఈసారి అయితే మళ్ళీ చెయ్యాలి. ఇంక మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు అయితే చేద్దాంలే అంత మా అమ్మకు ఫోన్ చేసి చెప్తేనే ఇంకా అప్పుడు చేస్తానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది, ఎవరన్నా ట్రై చేయండి, చాలా పర్వాలేదు, వేస్ట్ అయితే ఏం అవ్వదు. నేనైతే వేస్ట్ అయిపోద్ది అంటున్నాను, కానీ అయితే ఏం వేస్ట్ అవ్వలేదు. ఇంక ఈరోజు అయితే అసలు వంట అయితే చేయాలనిపించట్లేదు, ఎందుకో మరి ఆదివారం అన్న ఫీల్ వస్తుంది ఎక్కువ. మా చిన్నోడు ఇంటికాడ ఉండడు కదా, ఇంక వాడు ఉండేసరికి అయితే ఇంక నాకు ఈరోజు ఆదివారం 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 అనే అనుకుంటున్నాను. ఇంక ఈయనైతే రాత్రి అయితే ఒక మిక్చర్ తెచ్చారండి, చాలా బాగుంటుంది ఆ మిక్చర్ అయితేని. ఇంక నేనైతే టిఫిన్ చేయలేదు, టిఫిన్ చేయకుండా మిక్చర్ అయితే తింటున్నాను. మా చిన్నోడు ఏంటమ్మా ఏం తింటావో తెలియదేంటి నీకు అని అడుగుతున్నాడు. నాకు ఇలాగే ఇష్టం రా అనేసి ఇంకా వాడికైతే కాఫీ అయితే వేసి ఇచ్చేసాను. ఇంక వీడైతే ఇక్కడ కాఫీ తాగుతున్నాడు. బయట ఇంకా ఎలా అంటే అలా ఉందండి. ఇంక ఈరోజు అయితే ఇంక మా ఊరు అమ్మవారిని అయితే తీసుకొస్తారు సాయంత్రం. ఇంకా ఆ హడావిడి కూడా ఉంటుంది మాకు మధ్యాహ్నం నుంచి అయితేని. నేనైతే వంట చేయాలి.
టిఫిన్లు అయితే అయిపోయినాయండి. టిఫిన్లు అయిన తర్వాత అయితే పాలు ఉండిపోయినాయి అని చెప్పేసి ఇంకా అలాగే కొంచెం బెల్లం సేమియా చేద్దామని అయితే చేస్తున్నాను. మేమైతే ఈ బెల్లమే వాడతాం, డచ్చి బెల్లం. ఇదైతే చాలా బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది, అలాగే పులుపు రాదు, ఉప్పు కూడా తగలదు, అందుకని చెప్పి ఇదైతే వాడతాం. ఇంక ఇదైతే ఇంకా మామూలుగా నలగదు కాబట్టి నేను కొంచెం కచ్చాపిచ్చాగా కొట్టేసుకుని మిక్సీలో అయితే వేసేసుకుంటాను. ఇంక ఇవాళ అయితే వంట చాలా సింపుల్గానే అయితే చేద్దాం అనుకుంటున్నాను, చాలా బద్ధకంగా ఉందని చెప్పేసి లివర్లు అయితే తీసుకొచ్చారండి. లివర్లు అయితే ఫ్రై చేసేసి ఇంకా అలాగే పప్పుచారు అయితే పెడదామని కుక్కర్లో అయితే పప్పు అయితే పెట్టాను. ఇంక ఇది కాసేసి ఇంక అప్పుడైతే వంట పని అయితే చూసుకుంటాను. మబ్బు అసలు 10 రోజుల నుంచి కంటిన్యూస్గా ఇలాగే ఉంటుంది. ఇంకా అందుకే నాకైతే చాలా బద్ధకంగా ఉందని నేను ఇంకా ఎక్కువ ఏం పెట్టుకోదలుచుకోలేదు. ఇంకైతే ముందు సేమియా అయితే కాసేసి అప్పుడు వంట చేస్తాను. ఇదైతే ఇలా పౌడర్లు అయితే చేసేసుకుని వేసేసుకుంటే పాలు అయితే ఇరగవు, లేదంటే పాలు ఇరిగిపోతే బెల్లానికి. ఇంకా అందుకని చెప్పేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా ఆఫ్ చేసేసి బెల్లం అయితే పౌడర్ వేసేసుకుంటే కరిగిపోతారండి. ఇదేం ముక్క ముక్కల కింద ఉండదు, అలా వేసుకుంటే ఉంటుంది. కానీ కట్టేసి ఇంక ఇలా వేసుకుని ఇంక ఇప్పుడైతే ఇందులోనే జీడిపప్పు, ఇలాచి అయితే ఇంకా కొట్టలేదు, కొట్టేసి వేసేస్తాను. నెయ్యి వేసి కొంచెం వేపాను. ఇవన్నీ వేసేసి కలిపేసుకుంటే కాసేపటికైతే చల్లారి బాగుంటుంది.
ఇదిగోండి ఇక్కడైతే ఇంకా సేమియా అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే వంట
ఇంకా నన్ను అయితే వీళ్ళు అంటున్నారు రోజు క్రిస్మస్ అని సేమియా చేస్తున్నావా ఏంటి అని చెప్పి. అవును క్రిస్మస్ గురించి అని చెప్పాను. ఇంకా అయితే ఇది కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తిందామనేసి బెల్లం సేమియా కొంచెం కూల్ అయ్యాక తింటే సూపర్ ఉంటుంది. వెంటనే కంటే కూడా వేడివేడిగా కంటే కూడా ఫ్రిడ్జ్లో పెట్టి తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ నేనైతే వాళ్ళిద్దరికి వేసి ఇచ్చేసి ఇక్కడ చినుకులు పడుతున్నాయి, సన్న చినుకులు పడుతున్నాయని చెప్పి ఇక్కడైతే నేను ఇంకా కూర్చుని తింటున్నాను. బాగుంది వాతావరణం అయితే బాగుంటుంది, కానీ ఏ పనులు అవ్వట్లేదు అంతే. కానీ చాలా చలిగా కూడా ఉంటుంది. నాకు ఇంకెలా ఉంటుంది అసలు, నేను ఏ పని నేను చేయలేను.
వంట అయితే అయిపోయిందండి. ఇదిగో పప్పుచారు, అలాగే ఇంకా లివర్లో ఫ్రై అయితే చేసేసాను. ఇంక ఈరోజు అయితే మా ఊర్లో అయితే గొల్లలమ్మని అయితే తీసుకొస్తున్నారండి పండక్కి. ఇంకా హడావిడి అయితే ఉంది. ఒకవేళ మా చిన్నోడు ఇంటికాడే ఉన్నాడు కాబట్టి వాడిని వెళ్ళి తీయమంటే కొంచెం వీడియో అయితే తీస్తాను. అది మాకైతే కనిపించదు, కొంచెం దూరంగానే వెళ్తానంటే తీయమంటాను, లేదంటే లేదు. ఇంక వంట అయిపోయింది, ఇంక భోజనం అయితే చేయాలండి. నేనైతే బయటికి వెళ్ళారు, ఇంకా రాలేదు. మా చిన్నోడిని అడిగితేనేమో ఇంకా తిన్నాను చెప్పాడు. ఇంకేమని చెప్పాలా, పప్పుచారుతో ఇలా లివర్ ఫ్రైతో తింటే పప్పుచారు చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఒక అరగంటలో అయితే వంట మొత్తం అయిపోయింది. ఇవాళ ఎంత బద్ధకంగా ఉందని చెప్పి ఇలా చేసాను. చాలా ఫాస్ట్గా అయిపోయింది, అంత టేస్టీగా కూడా ఉంటుంది లివర్ ఫ్రై పప్పుచారు.
ఇంక ఈరోజు చాలా సింపుల్గా అని చెప్పాను కదా, సింపుల్గా ఏం అవదండి. నేనైతే బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే మొన్న బిర్యానీ చిన్నోడికి బాగా నచ్చిందని చెప్పాను, అది గుర్తొచ్చిందంటే అది గుర్తొచ్చి మళ్ళీ ఈరోజు అయితే నాకు చెప్పలేదు, నాకు చెప్పకుండానే తీసుకొచ్చారు బిర్యానీని. ఇంకా క్రిస్పీ చికెన్ ఏదోనంటే అది తీసుకొచ్చారు. నేనైతే మాత్రం వెళ్ళేటప్పుడు చెప్పాను నాకు ఎగ్ పఫ్స్ అయితే తీసుకురండి అని చెప్పి, ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఎగ్ పఫ్స్ అంటేని. అవి అయితే తీసుకొచ్చారు. వాటితో పాటు మళ్ళీ ఇవి కూడా తీసుకొచ్చారు. ఇంక సింపుల్ ఎక్కడ అయింది, ఇంకా మామూలు అయిపోయిందిలే అనేసి ఇంకా ఇవి తెచ్చినవి అయితే మాత్రం ఈ మధ్యాహ్నం తినేసి ఇంకా సాయంత్రానికి ఉంచుతానులే పప్పుచారు అని చెప్పారండి. ఇంక ఈ లోపు అయితే మా ఊరు ఆడపడుచుని అయితే తీసుకొస్తున్నారు అన్నాను కదండి, ఆడావిడైతే స్టార్ట్ అయిపోయింది. ఇంకైతే మా చిన్నోడిని అయితే పంపించి కొన్ని వీడియోలు తీసుకురారా మనం యూట్యూబ్లో పెడదాంలే అని చెప్పాను. నేనైతే ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ మీతో పాటు నేను కూడా చూస్తున్నాను. చూడండి మా ఊరు అమ్మవారిని తీసుకురావడం అయితేని, తీసుకొచ్చేటప్పుడు అయితే ఎలా ఉంటుంది, తీసుకెళ్ళటం అయితే మాత్రం మా ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్తారండి, మా గుమ్మంలోంచే చూపుగానప్పుడు కూడా.
చూసారా మా అమ్మవారిని తీసుకురావడం అయితేని. ఈ వీడియో అయితే మాత్రం ఇక్కడికి ఇంతే అండి. మీరు కూడా అందరూ దండం పెట్టుకోండి, ఓకేనా? వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.